Kumbh Mela beauty Monalisa గురించి అందరికీ తెలిసిందే. మధ్యప్రదేశ్లోని ఇందోర్ నుంచి వచ్చిన monalisa పూసల దండలు, రుద్రాక్షలు అమ్మటానికి ఉత్తరప్రదేశ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళకి వచ్చింది. ఆ కుంభమేళాలో ఆమె స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది. మోనాలిసాని చూసిన యూట్యూబర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రతి ఒక్కరూ కూడా ఫొటోస్, వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అవి ఒక రేంజ్ లో వైరల్ అయ్యాయి. దాంతో నెట్టింట ఎక్కడ చూసినా ఆమె ఫొటోస్, వీడియోసే కనిపిస్తూ ఉన్నాయి. దాంతో ఓవర్ నైట్ స్టార్ గా ఎదిగిన మోనాలిసాకి బాలీవుడ్ డైరెక్టర్ Sanoj Mishra తన సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. ఈ తేనెకళ్ళ beauty Monalisa the diary of Manipur సినిమాలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇదిలా ఉంటే రీసెంట్ గా డైరెక్టర్ Sanoj Mishra మోనాలిసాని ట్రాప్ చేశారని, డబ్బు కోసం ఆమెని వాడుకుంటున్నారు అని చెప్పేసి సెన్సేషనల్ అలిగేషన్స్ అయ్యాయి. ఈ కామెంట్స్ ని తీవ్రంగా ఖండించిన Sanoj Mishra ముంబైలోని అంబోలి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు. తప్పు వ్యాఖ్యలతో తన గురించి ప్రచారం చేస్తున్నారని, మోనాలిసాని రోడ్ కి ఎక్కిస్తున్నారు అని చెప్పేసి పోలీస్ కి కంప్లైంట్ లో మెన్షన్ చేశారు. ఈ ఇన్సిడెంట్ పై అంబోలి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఐదుగురిపై ఎఫ్ఐఆర్ లో రిజిస్టర్ అయిన వారిలో జితేందర్ నారాయణ్ సింగ్, వసీం, రవిసుధా చౌదరి, మహి ఆనంద్, మారుతి సింగ్, అభిషేక్ వీళ్ళందరి పేర్లు అయితే మెన్షన్ చేశారు. దాంట్లో monalisa ఫస్ట్ సినిమాలోనే గందరగోళాలు జరుగుతున్నాయి అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది.